Hi friends, welcome to jyothisri homelyvlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మనమైతే వంటగదిలో అన్నపూర్ణ అమ్మవారిని ఎప్పుడు పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలి, అలాగే నాన్ వెజ్ వండేటప్పుడు మనము వంటగదిలో పెట్టుకోవచ్చా, లేదంటే మన ఆడవాళ్ళం కదండి, లేడీస్కి డేట్స్ వస్తే ఏం చేయాలి, ఇది అనేది వీడియో మీతో షేర్ చేస్తున్నానండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి. వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయటం లేదండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నన్ను సపోర్ట్ చేయండి. అలాగే మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది, మరొక వీడియో చేయాలని కూడా ఉంటుందండి. ఏంటంటే ప్రతి ఒక్కరు ఇప్పటికే అన్నపూర్ణ అమ్మవారిని అయితే పెట్టుకునే ఉండుంటారు, కానీ దేవుడి గదిలో పెట్టుకుంటాం కదండి. అలా కాకుండా వంటగదిలో మీకు కానీ ప్లేస్ ఉన్నట్టయితే వంటగదిలో పెట్టుకోండి, చాలా మంచిది. ఏంటంటే ఎంతైనా మన పొట్ట కోసమే కదండి. ఎన్ని విద్యలు చేసినా మన పెద్దలు అయితే ఎప్పుడో చెప్పారు, కూటి కోసం కోటి విద్యలు అనేసి. ఎవరమైనా ఏది చేసినా సరే ఆ పొట్ట కోసమేనండి. ఆరోగ్యం బాగా ఉండాలి, అలాగే కడుపు నిండాలండి. మన జీవితం అయితే అదే కదా. దానికోసం అయితే మనము ఇలాగ పొట్ట కోసం మూడు పూట్ల ఇలా తింటున్నామంటే ఈ అమ్మవారు ఉండబట్టే కదండి. అందుకోసం అయితే ఈ అమ్మవారికి ఇలాగ వంటగదిలో మీకు వీలుగానైతే మీరు ఇలా వంటగదిలోననేది అమ్మవారిని పెట్టుకొని పూజ అయితే చేసుకోండి. నేనైతే చెప్పాను కదా ఒక వీడియోలోనైతే నేను అమ్మవారిని అయితే పెట్టుకుంటాను అని. ఎందుకంటే నేను ఆగ్నేయ దీపం పెట్టేటప్పుడు ఆ వీడియోలో చెప్పాను కదండి. అంటే నా దేవుడి గదిలోనైతే చిన్న విగ్రహం అయితే ఉంటుందండి. అలాగే శివయ్య అన్నపూర్ణమ్మ తల్లి ఫోటో కూడా ఉందండి నా దేవుడి పూజా మందిరంలోనైతే. ఇలాగ ఒక్కసారి వంటగదిలోని వారంకి ఒకసారి ఇలా పెట్టుకోండి, చాలా మంచిది, చాలా పాజిటివ్గా ఉంటుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది. మనం మూడు పూట్ల శుభ్రంగా తింటున్నామంటే ఈ అమ్మవారు ఉండబట్టే కదండి. అలాంటప్పుడు మనం ఒక్కసారైనా ఇలాగ అమ్మవారికి పూజ అనేది చేసుకుంటే చాలా మంచిదండి. ఇలాగ సోమవారం కానీ మంగళవారం కానీ లేదా శుక్రవారం కానీ చేసుకోండి. లేదంటే మీకు వీలుగా కానీ ఉంటే ప్రతిరోజు ఇలాగ వంటగదిలో ఉంచుకొని ఏమీ లేదండి, మనం పూజ చేసుకున్న తర్వాత అమ్మవారికి కూడా ఒక పువ్వు అనేది పెట్టి పసుపు కుంకుమ పెట్టి దీపం అనేది పెట్టుకోండి, చాలా మంచిది. ఇక్కడైతే నేను అమ్మవారిని పెట్టుకోవడానికైతే ముందుగా పసుపు రాసి కుంకుమ బొట్టులతోనే అలంకరించుకొని ఇలాగ పద్మా ముగ్గు అయితే వేసుకుంటున్నానండి. ఏంటంటే మాకైతే వీలుగా ఉండదండి, నేనైతే దేవుడి గదిలోనే మళ్ళీ పెడతానండి. కానీ ఇలాగ వారంకి ఒకసారి మనము శుక్రవారం పూటలు కానీ లేదా చెప్పాను కదా సోమవారం పూటలు కానీ లేదంటే మంగళవారం అయినా ఇలాగ అమ్మవారిని ఇలా పెట్టుకోవచ్చండి. తర్వాత మనకు వీలు కాకపోతే మన పూజా మందిరంలో అమ్మవారిని అయితే పెట్టేసుకోవచ్చు. ఇలాగైతే నేను మంచిది కదా అని ఇలాగ నేనైతే మొన్న చూపించాను కదా, ఇలా చిన్న చిన్న విగ్రహాలు అయితే తీసుకున్నాను అనేసి వీడియో అయితే షేర్ చేశానండి. ఆ వీడియో కూడా ఉంది చూడండి. నేనైతే లక్ష్మీ అమ్మవారు, అలాగే అన్నపూర్ణ అమ్మవారు, అలాగే వెంకటేశ్వర స్వామి, అలాగే వినాయక స్వామిని నేనైతే తీసుకున్నాను కదండి, ఆ వీడియో కూడా షేర్ చేశాను. నాకు విగ్రహాలు అయితే చాలా బాగా నచ్చాయండి. అప్పుడు నేను ఈ అన్నపూర్ణమ్మ తల్లిని అయితే తెచ్చుకున్నాను. తెచ్చుకునేటప్పుడు ఇలాగ వంటగదిలో ఒకసారి పూజ అనేది చేసి పూజా మందిరంలో పెట్టుకుందామని అనుకున్నాను. అందుకోసం అయితే నేను ఇలాగ పూజ అనేది చేసుకున్నానండి. మీతో కూడా షేర్ చేద్దామని ఈ వీడియో అయితే పెడుతున్నానండి. ఏంటంటే నేను శుక్రవారం రోజు ఇలాగా అమ్మవారిని అయితే నేను పెట్టుకున్నానండి. ఇలా వంటగదిలోనైతే చూశారు కదా, అన్నపూర్ణ అమ్మవారు ఎంత కలగా ఎంత నింపుగా ఉన్నారో చూశారు కదా. ఈ అమ్మవారు అయితే ఒక చేతితో గరిటె పట్టుకొని ఒక చేత్తోని అన్నము వండుతాం కదండి, అలాగా పట్టుకున్నట్టు ఉంటారండి. చాలా బాగా కనబడుతున్నారు అమ్మవారు అయితే. ఇలాగ నేను కొత్తగా తెచ్చుకున్నాను కదా, ఒకసారి వంటగదిలో పెట్టుకొని తర్వాత పూజా మందిరంలో పెట్టుకుందామని అనుకుంటున్నానండి. మీకు కానీ వీలైతే మటుగా పూజా మందిరంలో పెట్టుకోండి. నాకైతే నేను ఇప్పుడు ఇలాగ పూజ అనేది చేసుకున్నాను కదా, ఇంకా ఈ అమ్మవారిని ఇలాగ పూజా మందిరంలో పెట్టేసుకుంటాను. కానీ ఫస్ట్ తెచ్చుకున్నాను కాబట్టి ఇలాగ వంటగదిలో పూజ అనేది చేసుకున్నానండి. ఇంకా ఇక్కడ అమ్మవారికి పెట్టుకోవడానికైతే మనము ఒక గిన్నెలోని బియ్యం కానీ గోధుమలు కానీ ధాన్యం కానీ వేసి అమ్మవారిని పెట్టుకుంటే చాలా మంచిదండి. నేను ఇక్కడైతే బియ్యం అనేది ఒక కప్పులోని ఇత్తడి పాత్ర అనేది వేసి ఇత్తడి పాత్రలో వేసి నేను ఇలాగ అమ్మవారిని పెట్టుకున్నానండి. బియ్యం వేసిన తర్వాత ఒక 1 రూపీ కాయిన్, 2 రూపీ కాయిన్ లేదంటే 5 రూపీస్ కాయిన్ ఇలా పెట్టుకోవాలండి. అలాగే ఇత్తడి పళ్ళెంలో నేను ఇలాగా అన్నపూర్ణ అమ్మవారిని అయితే నేను ఇలా పెట్టుకున్నానండి. ఇత్తడి పళ్ళెంలోనైతే మనం ఏ అమ్మవారికి పూజ చేసినా పసుపు కుంకుమ అనేది పెట్టుకోవాలి కదండి. పసుపు కుంకుమ అనేది పెట్టుకొని ఇలా పూజ చేసుకుంటున్నానండి. ఇంకా నా దగ్గర అయితే మందార పువ్వులు అనేవి ఉన్నాయి. మందార పువ్వులతోని ఇలాగా అన్నపూర్ణ అమ్మవారికి పూజ చేస్తుంటే చాలా కలగా చాలా నింపుగా ఉన్నారండి. ఎర్రని పుష్పములతో ఇలా పూజ చేసుకుంటే చాలా అందంగా చాలా కలగా నింపుగా కనబడ్డారండి అమ్మవారు అయితే. నాకు చాలా బాగా అనిపించింది. ఇంకా ఇక్కడ నేను మందార పూలతోనైతే అలంకరించుకుంటున్నాను. నా దగ్గర అయితే ఇక్కడ చెట్టుకు పూసిన పువ్వులండి ఈ మందార పూలు అయితే. ఈ మందార పూలతో ఇలాగ అమ్మవారిని అయితే నేను అలంకరించుకుంటున్నాను. ఇంకా ఇక్కడ అమ్మవారిని అయితే మీరు ఆగ్నేయం మూలన పెట్టుకోండి. స్టవ్కి అటువైపు గోడ ఉంటుంది కదా, ఆ కార్నర్లోని మీకు ప్లేస్ కానీ ఉంటే అక్కడ అమ్మవారిని పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత నాన్ వెజ్ వండిన రోజు అయితే దూరంగా ఉంచండి. నాన్ వెజ్ వండని రోజు అయితే మీరు అక్కడ ఏం వండుకున్నా అది ప్రసాదంగా పెట్టచ్చండి. అలాగే ఆడవాళ్ళకి డేట్స్ అనేది వచ్చేటప్పుడు కూడా ముట్టకుండా దగ్గరికి కూడా వెళ్ళకూడదండి. అలాంటప్పుడు అక్కడ మీకు ఆ ప్లేస్లోనే మీరు పని చేయాల్సి వస్తే అక్కడ నుంచి అమ్మవారిని అయితే తీసి మీరు ముందుగానే పూజా మందిరంలో పెట్టేసుకోండి. లేదా పర్వాలేదు కొంచెం దూరంగా అమ్మవారు అయితే ఉన్నారైతే ఉంటే మట్టుగా మీరు అక్కడే ఉంచుకోవచ్చండి. ప్లేస్గానే ఉంటే ఇలా వంటగదిలోనే అమ్మవారిని పెట్టుకొని పువ్వులు అనేది పెట్టి అలాగే పసుపు కుంకుమ పెట్టి ఒక్క దీపం పెట్టండి. ఎంత కలగా ఎంత నింపుగా కనబడతారో. అలాగే మనం వంటగదిలో వంట చేసేటప్పుడు మనకు పాజిటివ్గా ఉంటుంది.
అలాగే మనం దీపం పెట్టేసిన తర్వాత ధూపం అనేది వేస్తాం కదా, ఆ ధూపం వల్ల మనం వంటగదిలో ఉండే ఎటువంటి క్రిమి కీటకాలు లేకుండా అలాగే మన వంటగది అనేది ఎప్పుడూ మంచి సువాసన భరితంగా ఉంటుందండి. ఇలాగా అమ్మవారికి పూజ చేసుకుంటే పాజిటివ్గా నింపుగా ఎంతో సువాసన భరితంగా ఉంటుంది. మనం ఆడవాళ్ళం ఉదయం లెగిసామంటే వంటగదిలోనే కదా ఉంటాము. అలాంటప్పుడు ఇలాగా అమ్మవారిని అనేది పెట్టుకొని మనము ఇంకా వంట చేసేటప్పుడు కూడా విసుగ్గా లేకుండా ప్రశాంతంగా, ఎందుకంటే మనకి నింపుగా వంటగదిలోకి వెళ్ళేసరికి నిండుగా కనబడతారు కదండి ఇక్కడ అమ్మవారు అయితే. మనం ఇలా పెట్టుకుంటే చాలా మంచిదండి. మీకు కానీ ప్లేస్ కానీ ఉంటే మటుకు వంటగదిలోనే పెట్టుకోండి. ప్లేస్ కానీ లేకపోతే మీరు ఒక్కసారి వంటగదిలో అనేది పెట్టుకొని పూజా మందిరంలో కూడా పెట్టుకోండి. ఎందుకంటే చాలా వరకు పెట్టుకునే ఉండుంటారు, కానీ పెట్టుకోలేని వాళ్ళ కోసం నేనైతే చెప్తున్నానండి. నేను చిన్నది ఉండేటప్పుడు నేను పూజా మందిరంలో పెట్టుకునేదాన్నండి. ఇప్పటికీ పూజా మందిరంలోనైతే అమ్మవారు ఉన్నారండి, చిన్నదైతే ఉన్నారు, కానీ అది మాట వస్తే కలర్ అనేది వెలిసిపోతుందండి. అందుకోసం నేనైతే ఇలాగా చిన్న విగ్రహం అనేది తెచ్చుకున్నాను కదా, ఆ విగ్రహానికి ముందుగా వంటగదిలో పూజ అనేది చేసి తర్వాత పూజా మందిరంలో పెట్టేద్దాం కదా అని నేనైతే ఇలా పూజ చేసుకున్నానండి. ఆ వీడియో మీతో షేర్ చేస్తున్నాను. వీడియో నచ్చితే మటు లైక్ చేయడం మర్చిపోవద్దండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక్కడ ఇంకా దీపం పెట్టడానికైతే నేను ఇలాగ మీరు ఒక ప్రమిదైనా పెట్టుకొని రెండు రెండు ఒత్తులు చొప్పున దీపం పెట్టుకోవచ్చండి. నేను ఇక్కడ రెండు ప్రమిదలు అనేది పెట్టుకుంటున్నాను. మీకు ఎలా వీలైతే ఎలా పెట్టుకోవాలనుకుంటే అలా పెట్టుకోవచ్చండి. మీరు ఎప్పుడు మీ ఇంటి ఎలా చేసుకుంటారో నిత్య పూజ అనేది అలా చేసుకుంటే సరిపోద్దండి. ఇంకా ఇక్కడ నేనైతే ఎందుకంటే మందార పువ్వులు అనేది తీసాను, ఇంకా అమ్మవారు మధ్యలో ఉండిపోయి కనబడటం లేదండి, అందుకోసం అయితే పెట్టాను కదా మందార పువ్వులు అనేది, అవి తీసేసాను. వైట్ మందారం అయితే అదే బిస్కెట్ కలర్ మందార పువ్వులు అయితే ఇంకా పక్కకు తీసానండి. ఇంకా అమ్మవారు నింపుగా కనబడతారు కదా అని చెప్పి నేనైతే పక్కకు తీసానండి. ఇంకా ఇక్కడ నేను దీపం అనేది పెడతాను కదా, దీపం కుందుల దగ్గర పెట్టేస్తానండి ఆ మందార పువ్వులు అయితే. ఇంకా మనం దీపం పెట్టే ముందు పసుపు కుంకుమ అనేది పెట్టుకొని దీపం అయితే పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత మీరు పూజ అనేది చేసుకోండి. ఇంకా మనము వంట చేసుకుంటాం కదా, వంట చేసుకున్న వస్తువులు కాయగూరలు అమ్మవారి దగ్గర పెట్టుకోవచ్చు. అలాగే ఇలాగా పప్పులు మన ఇంట్లో ఏ ఉంటే అది అమ్మవారి దగ్గర పెట్టుకోవచ్చండి. ఏమీ లేకపోయినా పర్వాలేదు, పెట్టుకోవాల్సిన లేదు. ఎలా ఉంటే అవి మీకు ఏదో ఒక ప్లేట్లో కానీ, నా దగ్గర అయితే ఈ కుండలు ఉన్నాయండి, ఇందులోని నేను ఇలాగ కందిపప్పు అని పెసరపప్పు అని ఉంటాయి కదా శనగలు, ఇవన్నీ అమ్మవారి దగ్గర అయితే పెట్టానండి. మనకు అమ్మవారు ప్రసాదించినవే కదా, అవైతే అమ్మవారి దగ్గర నేను ఇలా పెట్టాను. కాయగూరలు ఉన్నా పెట్టుకున్నా చాలా బాగుంటుందండి. చాలా చాలా బాగుంటుంది, చాలా మంచిదండి అన్నపూర్ణ అమ్మవారి దగ్గర ఇలాగ పూజ అనేది చేసుకుంటే. ఇంకా ఇక్కడ నేను ప్రసాదం అనేది పెట్టాను కదా, కిందన పెట్టాను అనుకుంటారేమో, కిందన చిన్న ఆకు అనేది వేసానండి, తమలపాకు అనేది వేసి ఇంకా ఇక్కడ ప్రసాదం కింద అయితే అరటిపళ్ళు అలాగే బెల్లం అనేది పెట్టాను. పెట్టేసి మీరు ఇంకా వంట చేసేటప్పుడు ఏ వంట చేస్తే కాయగూరలతోనే ఆ వంట అనేది పెట్టుకొని కూడా అమ్మవారికి పూజ అనేది చేసుకోవచ్చు. ఇంకా ఇలాగ పెట్టుకొని మీకు వీలైతే చూసారా, ఇక్కడైతే నేను చూపిస్తున్నాను, ఇక్కడ ఆకు మీద పెట్టానండి నేనైతే ఇలాగ అరటిపళ్ళు అయితే. ఇంకా మీకు వీలైతే ఇక్కడే వంటగదిలోనే ఇలా ఉంచుకోండి అమ్మవారిని, వీలు కాకపోతే తీసేసి మీరు పూజా మందిరంలో పెట్టి నిత్య పూజ చేసుకునేటప్పుడు అమ్మవారికి కూడా పూజ చేసుకోండి. ఇంకా నేను ఇలా ఫస్ట్ టైం తెచ్చాను కదా, అందుకోసం అయితే నేను ఇలా పూజ చేసుకున్నానండి. ఎలా అనిపిస్తుంది వీడియో అయితే నచ్చితే మటు లైక్ చేయండి, లైక్ చేసి షేర్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది, అలాగే మరొక వీడియో చేయాలని కూడా ఉంటుందండి. ఇంకా ఎవరమైనా సరే ఎంత సంపాదించినా ఆరోగ్యం బాగా ఉండాలండి. తర్వాత మూడు పూట్ల కడుపు నింపుగా వెళ్తే అదే చాలు కదండి. ఇలాగా ఎవ్వరు ఏ పని చేసినా మన పొట్ట కోసమే కదండి. మన పెద్దవాళ్ళు చెప్పినట్టు కూటి కోసమే కోటి విద్యలు అంటారు కదా. మనకి ఇలాగ మూడు పూట్ల పొట్ట అనేది నిండితే చాలు కదండి. అన్న వస్త్రాలకి లోటు లేకుండా ఉండాలంటే ఈ అమ్మవారికి ఇలాగ మనస్ఫూర్తిగా పూజ అనేది చేసుకుంటే చాలా మంచిదండి. ఇంకా ఇక్కడ నేనైతే దీపం అనేది పెట్టేసుకుంటున్నాను. దీపం అనేది పెట్టి మనస్ఫూర్తిగా పూజ అనేది చేసుకున్నానండి. చేసుకొని ఇలాగ నెక్స్ట్ తర్వాత నేను పూజా మందిరంలోనైతే అమ్మవారిని అయితే పెట్టేసుకుంటానండి. చిన్న విగ్రహం ఉంది కదా, అదైతే వెలిసిపోయింది. ఆ విగ్రహాన్ని తీసి ఈ అమ్మవారిని అయితే నేను పూజా మందిరంలో పెట్టుకుంటాను. మీకు వీలైతే మట్టుగా ఆగ్నేయం మూల ఇలాగ అమ్మవారిని ఒక మూలకు పెట్టుకోండి. మీరు కానీ నాన్ వెజ్ కానీ వండుకున్నట్టయితే అమ్మవారికి తగలకుండా ఒక పక్కకు పెట్టుకోండి. పెట్టుకొని మీరు నాన్ వెజ్ వండుకోవచ్చండి. ఏంటంటే మళ్ళీ మనకు ఆడవాళ్ళ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అలాంటప్పుడు ముట్టకుండా తల్లి దగ్గర రాకుండా మ్యాక్సిమం వంటగదిలోని ఒక మూలకు పెట్టుకుంటే సరిపోద్దండి, ముట్టకుండా ఉంటే సరిపోద్ది. ఇంకెక్కడ పూజ అనేది చేసుకున్నాను కదా, మాకైతే చూసారు కదండి ప్లేస్ అనేది లేదు. కానీ నేను ఇలాగా ఒకసారి తెచ్చుకున్నాను కదా, ఒకసారి పూజ అనేది చేసుకొని పూజా మందిరంలో పెట్టేసుకుందామని ఇలాగ పూజ అయితే చేసుకున్నానండి. నేనైతే ఇలా చేసుకున్నాను. ఒకవేళ మీరు ఈ పాటికి అమ్మవారిని ఇలాగ పూజా మందిరంలో పెట్టుకున్నారా? పెట్టుకుంటే నాకు కామెంట్ చేయండి. ఇంకా పెట్టుకోలేదు అన్నా సరే నాకు కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే నాకు తెలుస్తుంది మీకు నా వీడియో మీకు నచ్చిందా ఏంటి అనేది నాకు కూడా తెలుస్తుంది కదండి. అలాగే మీరు కామెంట్ చేస్తే నాకు కూడా చాలా హ్యాపీగా ఉంటుందండి. ఇంకా దీపం అనేది పెట్టిన తర్వాత చూసారు కదా, హారతి అనేది ఇచ్చానండి అమ్మవారికి అయితే. ఇలాగా నేనైతే పూజ అనేది చేసుకున్నాను.
ఇక్కడ హారతి ఇచ్చిన తర్వాత ఇలాగ పూజ అనేది చేసుకొని ఇంకా ధూపం అయితే ఇచ్చానండి. ఆ క్లిప్ అయితే మిస్ అయింది, ధూపం కూడా ఇచ్చానండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే నేనైతే ఇలా పెట్టుకున్నాను కదండి అమ్మవారిని అయితే. మీరు కూడా చెప్పాను కదా, పెట్టుకుంటే మటుకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మటుకు లైక్ చేయండి. లైక్ చేసి వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. నేనైతే ఇలా చేసుకున్నాను. చూశారు కదా, అమ్మవారు అయితే ఎంత నింపుగా ఎంత కలగా కనబడుతున్నారో. ఆ ఎర్ర మందార పూల అమ్మవారు అయితే నిండుగా కనబడుతున్నారండి. మీ దగ్గర ఏ ప్రసాదం ఉంటే అది పెట్టుకోండి, లేదంటే ఏమీ లేకపోయినా బెల్లం ముక్కైనా పెట్టి ఇలాగ నిత్య దీపారాధన చేసేటప్పుడు మటుకు ఇలాగ అమ్మవారికి పూజ అనేది చేసుకోండి. ఏంటంటే నేను ఈ విధంగా చేసుకున్నాను కదా, మీరు ఇంకా కాయగూరలు కానీ ఏ ఉన్నా ఏ వంట చేసినా నాన్ వెజ్ వండకుండా ఏ కాయగూరలు చేసినా అమ్మవారికి పెట్టుకోవచ్చు. లేదంటే కాయగూరలతోనైనా అమ్మవారిని అలంకరించుకోవచ్చండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching friends. Take care. Bye bye.